రెండు రోజులుగా ఆపట్లేదు, ఎక్కడికి తగిలడ్డా?
మీ చెల్లిని వాళ్ళ పుట్టింట్లో దింపిరాడాకి వెళ్ళాను రా.
ఆ వెళ్ళే ముందు ఆ మొక్క సెవెనేసి తగలడచ్చుగా. ఏంటి నిన్న మా అత్తారు ఆ కోడి మాంసం గారెలు జున్ను బోళ్ళు అంపారు, ఒక్క ముద్ద గొంతు దిగి సావలేదు.
ఎందుకని?
ఎందుకనంటావేంటి, నువ్వు లేకుండా ఒక్క ముద్ద ఎప్పుడన్నా నేను తిన్నానేంట్రా?
ఒరే నేను కూడా అంతేరా. మా అత్తగారంత కోడి మాంసం గారెలు పెట్టింది, ఒక్క గారు కూడా తినలేకపోయాను రా.
అదంతా నీకు నా మీద ఉన్న అభిమానం రా.
ఒరే బుల్తాత, కలకాలం మన ఇద్దరం ఇలా ఆప్యాయంగా బతకాలరా.
వెరీ గుడ్, వీళ్ళని అడిగితే కరెక్ట్గా తెలుస్తుంది.
ఇంకేట్రా దత్తుడు బేస్తారు కబుర్లే.
ఏమున్నాయిరా, ఉండమంటున్నారు మనం.
నమస్కారం అండి,
నమస్కారం
నమస్కారం అండి.
మీతో చిన్న పనుండి వచ్చానండి.
చేసుకోండి.
ఈ ఊళ్ళో బుల్లెబ్బాయి గారు ఉన్నారు కదండి?
అదే మీ ఇంటికి ఎదురుగ్గా ఉంటారు ఆయనే కదా.
కరెక్ట్ అండి, కరెక్ట్. మరి ఊళ్ళో ఆయన చూస్తే అందరూ అంత గౌరవిస్తారండి. ఆయనదే కులమండి.
మా కులమేనండి. ఈ ఊళ్ళో ఎవడైనా సరే మా కులపోళ్ళకి దండం పెట్టి గౌరవించవలసిందే తప్ప వేరే కుల పెదవులకి అంత సీన్ లేదండి.
రే దత్తుడు, పరాయి వాళ్ళ ముందు మా కులాన్ని తక్కువ చేసి మాట్లాడక పద్ధతిగా ఉండదు చెప్తున్నాను. ఏండే మా కులంలోనూ గొప్ప అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అంతెందుకు ఈ ఊరి ఎమ్మెల్యే మా కులపోడే.
ఈ ఊరు ఎమ్మెల్యే మీ కులపోడే. ఎవరు ఓట్లేస్తే గెలిచాడు? మా కులపోళ్ళు ఓట్లేస్తే గెలిచి దొబ్బించుకున్నాడు.
మీ కులపోళ్ళు ఓట్లేసే పద్ధతి ఊరోళ్ళందరికీ తెలిసిందే. గుర్తుకి గుర్తుకి మధ్య గుర్తేశారు, అన్ని క్యాన్సిలే. మీ కులపోళ్ళు ఓట్లేయడం కూడా చేతగా నిశాని ఎదవలరా.
మా కులపాళ్ళని ఎదవలని తిడతావా నువ్వు? పరాయణ ముందు మా కులపాళ్ళు లోకు తిడతావా?
నువ్వు లోకు చేసి మాట్లాడచ్చు మా కులపోళ్ళని. మీ కులపోళ్ళని నేను తిడితే దొబ్బు మరి.
ఆయన వాగా ఏంట్రా మా కులం గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు?
ఇదిగో ఏమండి,
ఆ ఎక్కువ మాట్లాడితే ఏంటి నువ్వు పీకేది?
చెత్త నాయాలా.
నన్నే కొడతావురా? నన్ను కొడితే పడి ఉండడానికి మా వాళ్ళే గాజులు తొడిగించుకోలేదు మా కులపోళ్ళు. నేను పెగ్గలనా మాత్రం అయిపోయినా చేతిలో ఫ్రెండ్షిప్ లేదు ఏం లేదు, అయిపోయినా చూసేస్తాను నీ అంతు.
కొడతావా నువ్వు? నన్నే కొడతావా? నీ కులం మొత్తం కాలంలో తొక్కేస్తాను. నన్నే కొడతావు నువ్వు?
చంపేలేదు, సంతోషించరా.
మన కులపోడు మొత్తం రండిరా, ఈ కులాన్ని నేలమట్టం చేసేద్దాం.
రే మన కులం పవర్ ఏంటో చూపిద్దాం, మన వాళ్ళు అందరు రండిరా.
నీ కులం
చూసుకున్నారు.
ఆడోళ్ళు తానం చేస్తుంటే సూతున్నప్పుడే ఇటు కళ్ళు పీకేసింది. మొహం చూడు మొహం.
తరతరాలుగా ఎన్నో ఏళ్లుగా ఈ ఊళ్ళో ఒక తల్లి బిడ్డల్లా బతుకుతున్న మనందరికీ కులం కుంపటి పెట్టాడు ఈ పాపిస్తాడు. ఆఖరికి మనూరి బ్యాంక్ మేనేజర్ గారిని కూడా ఈ పంచాయతీలో నిలబెట్టాడు.
ఇలాంటి వాడిని పడుకోబెట్టి ఇస్త్రీ చేయాలి.
ఎక్స్క్యూజ్ మీ, వాంతి వచ్చేలాగా ఉంది, ఒక సోడా దొరుకుతుందా? No thanks.
ఏదో తెలియక చేశాడు, ఈ ఒకసారికి క్షమించండి.
మేనేజర్ గారు మంచి మనిషి, మన ఊరికి ఆయన ఎంతో చేస్తున్నారు. ఆయన మాట మీద ఈసారికి వదిలేద్దాం, ఏమంటారు?
సరే, మీరు చెప్తున్నారు కాబట్టి అట్టగే చేద్దాం. దించండి కిందకి.
మెల్లగా మెల్లగా మెల్లగా, తలతో కొంచెం పనుంది.
చాలా thanks అండి.
మా ఊరు వాళ్ళు కొంచెం మొరటోళ్ళు బాబు, ఏమనుకోవద్దు.
అబ్బాయి అదేం లేదండి.
వస్తాను బాబు.
Thanks.
నువ్వు ఒక పని చేయరా,
అమ్మ అమ్మ అమ్మ.
నొప్పిగా ఉందా?
రండిరా.
అబ్బా, ఈ కుట్ర వెనుకున్న అసలు బాసు నువ్వేను వాళ్ళకి తెలిస్తే ఏం చేస్తారు బావా?
ఏమండి, వీడు మళ్ళీ కులం గురించి మాట్లాడుతున్నాడు.
కులం గురించి మళ్ళీ మాట్లాడామంటే కుళ్ళ పడిచేస్తారు ఈసారి.
మరి పద,
పద. అమ్మా, చిన్నప్పుడు సైన్స్ మాస్టర్ భూమి గుండ్రంగా తిరుగుతుందంటే నమ్మలేదు. ఇవాళ చెట్టుకు తిరగేసి కట్టిన తర్వాత కానీ భూమి గుండ్రంగా ఎందుకు తిరుగుతుందో అర్థమైంది బావా. ఇదేంటి ఇన్ని దీపాలు వెలుగుతున్నాయి? పవర్ కట్ అయి ఉంటుంది.
ఇంట్లో లైట్లు వెలుగుతున్నాయి కదరా.
మరైతే ఎందుకు పెట్టారంటావు?
నిన్ను కొట్టిన సందర్భంలో ఈ ఊరి ప్రజలు దీపావళి పండుగ చేసుకుంటున్నట్టున్నారు. పద.
మరదే బావా, ఇప్పుడు నాకు అర్థమైంది, ఇవి కార్తీక దీపాలే.
ఐసి,
ఏంటి అలా చూస్తున్నారు? దీపాలు పెట్టడం ఎప్పుడు చూడలేదా?
దీపాలు పెట్టడం చూశాను, కానీ తాళం వేసిన ఇంటిని తెరిచి రోజు ఏదేదో చేస్తున్నారే, అదే ఎలా అని ఆలోచిస్తున్నాను.
ఏమండి, నాకు సినిమాల్లో సస్పెన్స్ అంటేనే భయం, ఇక నిజ జీవితంలో అయితే అసలు తట్టుకోలేను. మీ దగ్గర ఏదైనా మాస్టర్ కీ ఉందా?
ఉంటే ఇచ్చేయండి, మా వాడికి టెన్షన్ ఎక్కువైందంటే బోరు నేడుస్తాడు.
ఇలాంటి మాస్టర్ కీస్ మా అక్క దగ్గర బోల్డ్ ఉన్నాయి.
రండి వెళ్దాం. పాయసం తాగుతారా?
అది
అదే బావా, పాయసం అంటే ఈ పాలు, పంచదార, ఉప్పు, చింతపండు, ధనియాలు అన్నీ కలిపి చేస్తారే.
అప్పుడు అది పాయసం అవ్వదు, పాయిజన్ అవుతుంది. మీరు వెళ్ళి పాయసం తీసుకురండి.
అబ్బా బావా, నేనొక ఎదవన్రా.
సడన్గా అంత నిజం ఎలా తెలుసుకున్నావురా?
జోకులాపు, మనం తెలుసుకోవాల్సిన విషయాలన్నీ మేఘమాలనే డైరెక్ట్గా అడిగి తెలుసుకోవచ్చు కదా.
మీ క్యాస్ట్ ఏంటనా?
అమ్మో, క్యాస్ట్ గురించి గుర్తుచేయకు, చెస్ట్ పెయిన్ వచ్చేస్తుంది. ఇప్పుడేగా ఒక రౌండ్ వేశారు, దాని గురించి వదిలేద్దాం. ఇప్పుడు మేఘమాల పాయసం తీసుకుని వస్తుంది.
తీసుకొస్తుంది.
నేను ఒక విషయం అడగాలనుకుంటున్నానండి అని అడుగు అని ఆ అమ్మాయి అడుగుతుంది.
ఏంటి?
మీ ఫోటో ఒకటి ఉంటే ఇస్తారా అని అడుగు అని ఆ అమ్మాయి అడుగుతుందిరా.
ఎందుకు?
ఊరికే చూసి ఇచ్చేస్తానని చెప్పు.
చెప్తే
ఒరే బ్రదరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయితో ఎంతకాలం కావాలన్నా స్నేహం చేస్తుంది కానీ తన ఫోటోని మాత్రం చచ్చినా ఇవ్వదు. ఒకవేళ అలా ఇచ్చింది అనంటే ఆ అమ్మాయి మనసులో అతను ఉన్నట్టే లెక్క. అలాంటప్పుడు ఇంకా ఈ క్యాస్ట్లు ఈ జాతకాలు గొడవే ఉందిరా. డైరెక్ట్ గా పెళ్లి, పిప్పి డుమ్ డుమ్ డుమ్, ఫస్ట్ నైట్, హనీమూన్, పిల్లలే.
అమ్ము, పెళ్లి కూతురు వచ్చేస్తుంది. ఒరే పెళ్లి కొడక, నేను చెప్పింది మర్చిపోకు, నేను చెప్పింది మర్చిపోకు. అడుగు ఫోటోలు ఫోటోలు.
మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
అడగండి.
మీ ఫోటో ఒకటి ఉంటే ఇస్తారా?
ఎందుకు?
ఊరికే చూడటానికి. ఏ, మీ ఫోటో లేదా?
లేదు, కావాలంటే తీయించిస్తాం.
లేదు, కావాలంటే తీయించిస్తాం. తీయించిస్తాడు.
వస్తాను.
చూసావా బావా, ఆడపిల్లలు ఎంత ఫాస్ట్ అయిపోయారు. మనం అడుగుదాం అనుకుంటే తనే అడిగేసింది. రేపు బ్యాంక్ హాలిడే.
ఎందుకు?
రేపు ఒక గ్రేట్ డైరెక్టర్ నిన్ను స్టిల్స్ తీయబోతున్నాడు.
రేపు కదా, ఇప్పుడు వదులు, చేయని పుడుతుంది.
తాగు.
తీ.
యాక్షన్. కసక్. ఇంకొక యాంగిల్ తీస్తా.
ముఖం కనిపిస్తుందా?
పువ్వే కనపడుతుంది, మొహం కనపడలేదు, పక్క తీసే.
వీడేదో పెద్ద కె రాఘవేంద్రరావు బిఏ అనుకుంటున్నాడు.
ఇంకొక యాంగిల్.
ఒక నిమిషం.
యాక్షన్.
హలో,
కసక్. ఎంత మూడ్లో ఉన్నాను, డిస్టర్బ్ చేయకు.
మీరు మూడ్లోనే ఉన్నారు సార్, కానీ కెమెరాలోనే ఫిల్మ్ లేదు.
మరి ఇందాక ఇందులో ఏదో వేసావు.
అది ఫిల్మ్ కాదు, బ్యాటరీ. ఇటువంటి.
కెమెరా ఇచ్చే. బ్యాటరీకి ఫిల్మ్కి తేడా తెలీదు, నువ్వు నాకు యాక్షన్ చెప్తావా?
అదేంట్రా పువ్వు పారేశావు?
చెప్ప.
అమ్మా,
హలో మిస్ ముత్యాల ముగ్గు, నిన్న దీపాలు ఈరోజు ముగ్గులునా?
చేతిలో పుస్తకం పట్టుకుని ముగ్గులేస్తున్నారు, అందులో చూసి కాపీ కొడుతున్నారా?
అదేం కాదు,
ఇవిగోండి మీరు అడిగిన ఫోటోలు. చేతిలో బుక్ పట్టుకుని ఫోటోలు ఎలా చూస్తారు? అది ఇవ్వండి.
ఈ ఫోటో చాలా బాగుంది.
దాని తర్వాత ఫోటో కూడా చాలా బాగుంటుంది.
ఈ ఫోటో కూడా బాగుంది.
Thanks.
Thank you very much.
ఫోటోలు నావి.
ఐడియా నాది, వదిలేసా.
సర్లే వదిలే.
వీటిలో నేను ఫోటో తీసుకోవచ్చా?
కుదరదు.
అస్సలు కుదరదు.
ఒకటేంటండి, మొత్తం తీసుకోండి.
టోటల్ నెగటివ్ రైట్స్ అన్ని మీవేనండి.
Thanks. రండి వెళ్దాం.
చూసావా, నీ ఫోటోలు చూస్తేనే అంత ముచ్చట పడిపోయిందంటే నిన్ను పెళ్లి కొడుగ్గా తన పక్కన చూస్తే ఆ ఆనందం తట్టుకోలేక పాప మా పిచ్చి పిల్ల ఏమైపోతుందని నాకు భయమేస్తుందిరా బావా.
చూసావా, నేను చెప్తే నువ్వు నమ్మలేదు. ఆ మేఘమాల నిన్ను లవ్ చేస్తుందిరా. రామకోటి రాసినట్టుగా I love you I love you అని నీ మీద ప్రేమకోటి రాసింది. నా కోసం ఒక దేవత ఎక్కడో పుట్టే ఉంటుందని ఎప్పుడూ అంటుంటావే, డౌటే లేదురా. నీ కోసం పుట్టిన ఆ దేవత ఖచ్చితంగా ఈ అమ్మాయే. ఎస్.